Hi, welcome back to my channel. ఈరోజు కథ నీతోనే నా పయనం ఇరవై రెండో భాగాన్ని వినేద్దాం. ముందుగా నుదుటి మీద తిలకంతో బొట్టు పెట్టి, దానిపైన కుంకుమ పెట్టి, కళ్ళకి కాటుక, పెదవులకి మాత్రం లిప్స్టిక్ కాకుండా లిప్ బామ్ రాసి, మెడలో డైమండ్ నెక్లెస్ వేసి, దానికి మ్యాచింగ్గా డైమండ్ ఇయర్ రింగ్స్ పెట్టి, చేతులకి మ్యాచింగ్ బ్యాంగిల్స్ వేసి, కర్లర్తో హెయిర్ చివర స్ప్రింగ్స్లా తిప్పి లూజ్గా వదిలేసి, నడుముకి సన్నని హిప్ చైన్ వేసి, కాళ్ళకి సన్నని మువ్వలున్న పట్టీలు వేసి, శశిని నించోబెట్టి పైనుంచి కిందికి చూసి ఒక క్షణం అని పాపిడిలో కుంకుమ అలానే పాపిడి బిల్లా పెట్టి పర్ఫెక్ట్ అని మిర్రర్ దగ్గరికి తీసుకొస్తాడు అభి. ఎలాంటి ఆర్టిఫిషియల్ మేకప్ లేకుండా సింపుల్గా అందంగా ఉన్న తన అలంకరణ చూసుకుని మిర్రర్లో నుంచే అభిని చూస్తూ, చాలా బాగా రెడీ చేసావు బావా, నేను రెడీ అయినా ఎంత అందంగా రెడీ అయి ఉండలేనేమో అంటుంది శశి. ఇంతకుముందు ఏదో అన్నా నేను రెడీ చేయలేను అన్నట్టు అని కళ్ళెగరేసి అడుగుతూ వెనక నుంచి హత్తుకుంటాడు అభి. నువ్వింత బాగా రెడీ చేయగలవని నాకు తెలియదు కదా, అయినా నాకు డౌట్, బొట్టు నగలు అంటే ఓకే కానీ హెయిర్ స్టైల్ ఎలా బావా? అన్నిటికీ గూగుల్ మాత ఉండగా టెన్షన్ ఎందుకు దండగా అమ్ము అని నవ్వుతూ చెప్తాడు అభి. అభి వైపు ఒక విచిత్రమైన చూపు చూసి వెళ్ళి బాత్ చేసిరా, మళ్ళీ లేట్ అయిందంటే అత్త వస్తుంది అంటుంది శశి. ఆ చూపేంటి అలా చూసావు, అస్సలు అర్థం కాలేదు నాకు. ముందు నువ్వు చెప్పు, తర్వాతే బాతింగ్. నువ్వు చెప్పిన స్టైల్కే ఆటోమేటిక్గా వచ్చింది బావా ఆ చూపు అని అమాయకంగా మొహం పెట్టి చెప్తుంది. అంటే ఏంటే నాకు అలాంటి డైలాగ్ సూట్ అవ్వవా అని భుజం మీద తన పంటి గుర్తులు వదులుతాడు అభి. ఆ బావా నిన్ను అని అభి వైపు తన గుండెల మీద కొడుతూ అలా కొరికేశావేంటి బావా? ముద్దొచ్చావే కొరికేశాను, అయినా మొదటిసారి కాదు కదా, మరెందుకు అరుస్తున్నావు అని అంటాడు అభి. దాంతో సిగ్గుపడుతూ అభిని హత్తుకుంటుంది శశి. అభి కూడా అలానే కొన్ని నిమిషాలు ఉండి తనని వదిలి ఫ్రెష్ అవడానికి వెళ్తాడు. కాసేపటికి అభి కూడా రెడీ అయ్యాక శశిని ఉమాగారు ఉండే రూమ్లో వదిలి తనని బయటికి వెళ్తాడు. ఈ డ్రెస్సు కాదు కదే మనం కొన్నది షాపింగ్లో అని అడుగుతారు ఉమాగారు శశి డ్రెస్ని చూసి. ఈ డ్రెస్సు మీ అబ్బాయి తెచ్చాడత్తా నిన్న నైటు, తెచ్చే వరకు నాకు తెలీదు, ఎలా ఉన్నాను చెప్పు ఈ డ్రెస్లో అని ఉమాగారి ముందు నించుని అడుగుతుంది శశి. చాలా ముద్దుగా ఉన్న బంగారం అని మెటికలు విరిచి నుదుటి మీద ముద్దు పెడతారు. ఉమాగారు కొంచెం డల్లుగా ఉండడం గమనించిన శశి పక్కన కూర్చుని ఏమైందత్తా ఎందుకు అలా ఉన్నావు అని అడుగుతుంది. షాపింగ్ చేసినప్పుడే అనుకున్నాం కదే మీ అందరికీ ఇంచుమించు ఒకేలా ఉండే డ్రెస్సులు తీసుకోవాలని, ఎందుకంటే రిసెప్షన్కి వచ్చిన వాళ్ళు మీలో ఏ ఒక్కరి గురించి కామెంట్స్ చేయకూడదని, అందుకేగా అలాంటివే తీసుకున్నాం. కానీ ఇప్పుడు అభి నీకు తనకి సపరేట్గా తెచ్చాడు, అందుకే నాకు బాధగా నాకు బాధ లేదు, కానీ నిన్ను అభిని చూసి మిగతా వాళ్ళు వన్ పర్సెంట్ బాధపడ్డా నేను చూడలేనురా అంటాడు ఉమాగారు.
అయ్యో అత్త, మీ అబ్బాయి గురించి మీకు తెలీదా? తను అలా పార్షియాలిటీ చూపిస్తాడా చెప్పు? నైట్ నాకు మాత్రమే కాదు అందరికీ వాళ్ళ వాళ్ళ డ్రెస్సులు వెళ్ళాయి, అలాగే మీ అందరికి కూడా అని తను తెచ్చిన బ్యాగ్ ఉమాగారి చేతిలో పెట్టి, నువ్వు, మామ, అమ్మ, నాన్న, పెద్దమ్మ, పెదనాన్న, యశోదమ్మ, శైలు కూడా అభి గారు తెచ్చిన బట్టల్లోనే రెడీ అవ్వాలి. అందరికీ ఇచ్చేశారు. మీ బ్యాగ్ మాత్రం నా దగ్గరే ఉండిపోయింది, అందుకే అభి గారు నన్ను ఇక్కడ వదిలి వెళ్ళారు అంటుంది. ఉమాగారు ఆ బ్యాగ్ వైపు చూసి దాన్ని పట్టుకొని, చిన్నప్పటి నుంచి వాడి దగ్గర లేను కదరా, అందుకే వాడి ఆలోచనలు అందుకోలేకపోయాను అని కన్నీళ్ళతో చెప్తారు. అత్త ప్లీజ్ ఏడవకు, అయినా దూరం పెట్టింది ఆయన, నువ్వు కాదు కదా. ఇప్పుడు అంతా బాగుంది కదా, సో ఆ కన్నీళ్ళని అక్కడే ఆపేయ్. ఇంత మంచి టైంలో ఏడ్చి నన్ను ఏడిపిస్తావా? అస్సలే ఈరోజు మీ అబ్బాయి రెడీ చేశాడు నన్ను అంటుంది శశి. ఉమాగారు కళ్ళు తుడుచుకుని కొంచెం బాధ అంతే, ఇంకేం లేకదు లేదులే. అవును ఏంటి అన్నావు, అభి రెడీ చేశాడా నిన్ను అని అడుగుతారు. అవును అని, నిన్ను కూడా మామని రెడీ చేయమనేదా అని కొంటెగా అడుగుతుంది శశి. నిన్ను అని చెవు పట్టుకుని, నోరు ఎక్కువైంది నీకు బాగా అని, సరే ఆగు నేను రెడీ అయ్యి వస్తాను, ఇక్కడే ఉండు, మళ్ళీ ఇంకో రూమ్లో తేలకు నేను వచ్చే లోపల అని వెళ్తారు ఉమాగారు. కాసేపటి తర్వాత అందరూ వాళ్ళ వాళ్ళ పేర్స్తో రిసెప్షన్ స్టేజ్కి దగ్గర వెళ్తారు. Ananya Anil maroon colour lehenga with green border and green designer chunni with full makeup, red and white షేర్వాణిలో చూడముచ్చటగా ఉంటారు. Indu Gautam sea green lehenga with pink border and pink chunni, light makeup, heavy jewellery, sea green and light pink combination sherwani with కోట్తో గౌతమ్ కొంచెం ట్రెండీగా ఎంట్రీ ఇస్తారు. Aryan Ankita sky blue lehenga with navy blue border and navy blue chunni, light makeup, sky blue and navy blue షేర్వాణితో entry ఇస్తారు. Abhimanyu Sasirekha gold and white combination lehenga with chunni, same colour sherwani with full యాటిట్యూడ్తో తన ప్రాణమైన శశి చేయి పట్టుకుని వస్తుంటే అందరూ కళ్ళప్పగించి వాళ్ళనే చూస్తుంటే రాయల్గా ఎంట్రీ ఇస్తారు. మీడియా వాళ్ళైతే కపుల్స్ పిక్స్ క్లిక్ చేస్తూనే ఉండిపోతారు ఆపకుండా. యశోధర్ గారి బిజినెస్ ఈనాటిది కాదు కదా, సో వాళ్ళకి సొసైటీలో హై ప్లేస్నే ఉంటుంది. అభి వీళ్ళ కొడుకు అని చాలామంది బిజినెస్ మెన్స్కి కూడా తెలుసు. అలాగే అభి వాళ్ళు టూ ఇయర్స్లోనే టాప్ టెన్లో ఉన్నారు అంటే వాళ్ళ గురించి బిజినెస్ సర్కిల్లో హాట్ టాపిక్గా ఉంటుంది. అప్పటి వరకు అక్కడున్న బిజినెస్ మెన్స్ అలాగే వీళ్ళ మ్యారేజ్ గురించి తెలియని వాళ్ళు ఓన్లీ అఫీషియల్గా ఏదో అనౌన్స్ చేస్తారని వచ్చిన వాళ్ళు అలా కపుల్స్ని చూసి షాక్ అయిపోతారు. లోపలికి వచ్చేటప్పుడు ఎంట్రీలోనే వీళ్ళ నలుగురి కపుల్స్ నేమ్స్ రాసి పెద్ద బోర్డింగ్ ఏర్పాటు చేస్తుంటారు.
వితౌట్ పిక్స్తో. సో చూసిన వాళ్ళందరూ వేరే ఎవరిదో అనుకుంటారు, కానీ వీళ్ళది అనుకుని ఉండరు. మైక్ తీసుకున్న యశోధర్ గారు మీడియా వైపే చూస్తూ, good evening everyone, thank you మీరందరూ నేను ఇన్వైట్ చేయగానే వచ్చినందుకు. ఈరోజు మిమ్మల్ని పిలిచిన రీజన్ ఏంటంటే మా ఫ్యామిలీలో నాలుగు మ్యారేజెస్ జరిగాయి. వెడ్డింగ్ గ్రాండ్గా చేసుకోవడం మా పిల్లలకి ఇష్టం లేదు. సో సింపుల్గా బంధువుల మధ్య మ్యారేజ్ అయింది. ఈరోజు రిసెప్షన్ ఏర్పాటు చేసి మీ అందరికీ కొత్త దంపతుల్ని పరిచయం చేద్దామని పిలిచాను. అందరూ వచ్చి కపుల్స్ని ఆశీర్వదించి మీ దీవెనలు ఇవ్వండి అని చెప్పి పక్కకి వచ్చేస్తారు మీడియా వాళ్ళు పిలుస్తుంటే. ధనంజయ్ గారు, సురేష్ గారు, ఇంకా లేడీస్ అందరూ కపుల్స్ దగ్గర ఉంటూ వచ్చిన వాళ్ళతో మాట్లాడుతూ అందరినీ ఇంట్రడ్యూస్ చేస్తుంటారు. యశోధర్ గారు మాత్రం మీడియా మెంబర్స్ని పక్కన వాళ్ళ కోసం ఏర్పాటు చేసిన టేబుల్ దగ్గరికి తీసుకెళ్ళి కూర్చోమని వాళ్ళందరికీ సాఫ్ట్ డ్రింక్స్ అండ్ స్నాక్స్ తెప్పించి వాళ్ళ ఎదురుగా కూర్చుంటారు. సార్, మీకు ఒక అబ్బాయి, అలాగే సురేష్ గారికి ఒక అబ్బాయి, అమ్మాయి అంతే కదా సార్? కానీ ఇక్కడ నలుగురు కపుల్స్ ఉన్నారే అని అడుగుతారు ఒక రిపోర్టర్. మీరు చెప్పింది నిజమే, అబ్బి వైఫ్ నా మేనకోడలు, అలాగే ఇంకో ఇద్దరు అని పిక్స్ చూపిస్తూ నా మేనకోడలు మేనల్లుడు, వీళ్ళు ముగ్గురు నా చెల్లెలి పిల్లలు అని చెప్తారు. కానీ సార్, మీ చెల్లెలు మీ బావగారు కొన్ని ఇయర్స్ బ్యాక్నే యాక్సిడెంట్లో చనిపోయారు కదా, మీకు ఇంకో చెల్లెలు కూడా లేదు, మరి ఈ చెల్లెలు ఎవరు అని అడుగుతాడు ఇంకో రిపోర్టర్. మా ఫ్యామిలీ డీటెయిల్స్ అన్నీ జాగ్రత్తగా ఉన్నాయన్నమాట మీ దగ్గర అని నవ్వుతూ చెప్పి, తిను నా పెద్దమ్మ కూతురు, నా సొంత చెల్లెల్లాగానే, అందరూ రీసెంట్గా కలిసాం, బంధాలు దగ్గరయ్యాయి, అలా పెళ్ళిళ్ళు కూడా అయ్యాయి అని సింపుల్గా చెప్తారు. మరి ఇన్ని రోజులు ఏమైపోయారు సార్ వాళ్ళు? అలాగే అబ్బి సార్ గారికి మీకు గొడవలని బిజినెస్ సర్కిల్లో మొత్తం అందరికీ తెలుసు, మరి మీరెలా కలిశారు? అసలు ఎవరికీ చెప్పకుండా సింపుల్గా పెళ్లి చేయడం ఏంటి అని వరుసపెట్టి అడుగుతూ ఉంటారు రిపోర్టర్స్. నాకు మా అబ్బాయికి గొడవలని మీకు నేను చెప్పానా, లేక మా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా చెప్పారా అని సూటిగా అడుగుతారు యశోధర్ గారు. అభి వాళ్ళతో మాట్లాడకపోయినా ఎప్పుడు పబ్లిక్లో వాళ్ళని అవమానించపరచలేదు. ఆ క్వశ్చన్స్ అడిగిన రిపోర్టర్ తెల్లమొహం వేసుకుని చూస్తూ ఉంటాడు ఆన్సర్ చేయకుండా. మళ్ళీ యశోధర్ గారే మాట్లాడుతూ, మా నాన్న అమ్మగారులు అలాగే మా చెల్లి బావ వీళ్ళు చనిపోయాక బాధలో ఉండి బంధువుల్ని దూరం పెట్టాం. ఈ మధ్య వేరే ఫంక్షన్లో మళ్ళీ మా వాళ్ళందరినీ కలిసాం. అలా మళ్ళీ మా మధ్య దూరం తరిగి దగ్గరయ్యాం. మా అబ్బాయికి వాళ్ళ అత్త మామలతోనే రిలేషన్ ఎక్కువ కాబట్టి మా చెల్లి బావ ఇంట్లోనే ఇప్పటికీ ఉంటున్నాడు. అందువల్లే మీరందరూ మాకు గొడవలని అనుకున్నట్లు ఉన్నారు. మా అబ్బాయికి మా కోడలు తొలిచూపులోనే నచ్చింది. పెద్దవాళ్ళందరూ మాట్లాడుకొని పెళ్లి చేశాం. యాక్చువల్గా పెళ్ళే చాలా గ్రాండ్గా చేద్దాం అనుకున్నాం, బట్ మా అబ్బాయి ఒప్పుకోలేదు. మ్యారేజ్ సింపుల్గా, అలాగే మా కోరిక మేరకు రిసెప్షన్ గ్రాండ్గా ఏర్పాటు చేద్దామన్నాడు. మాకు నచ్చింది, అలా అందుకే ఒప్పుకున్నాం.
అలాగే ఈ రోజే అఫీషియల్గా అందరికీ తెలియజేయాలని కూడా అనుకున్నాం. సో ఎంజాయ్ the party అని నవ్వుతూ చెప్పేసి అభి వాళ్ళ దగ్గరికి వెళ్తారు. ప్రెస్ వాళ్ళకి మళ్ళీ మాట్లాడే ఛాన్స్ లేకుండా. రిసెప్షన్కి వచ్చిన చాలామంది ఆడపిల్లల తల్లిదండ్రులు యశోధర్ గారితో అలానే సురేష్ గారితో లేడీస్ అందరూ ఉమా, నీలిమ గారులతో మ్యారేజ్ గురించి అడుగుతూ మా అమ్మాయిని చేసుకుంటే ఎంత ఆస్తి వచ్చేది, అంత ఆస్తి వచ్చేదని గొప్పలు చెప్పుకునే వాళ్ళు కొందరైతే, నిష్ఠూరపోయే వాళ్ళు కొందరు. కొంతమంది మాత్రం మంచి మనసుతో దీవించి వెళ్తారు. అలా రిసెప్షన్ అయ్యేసరికి రాత్రి పదకొండున్నర అవుతుంది. గెస్టులు అందరూ వెళ్ళాక లైట్గా ఫుడ్ తినేసి ఆ నైట్కి హోటల్లోనే స్టే చేయడానికి ఫిక్స్ అయిపోయి వాళ్ళ వాళ్ళ రూమ్స్కి వాళ్ళు వెళ్తారు. తర్వాత రోజు ఉదయం అందరూ ఇంటికి చేరుకుంటారు. తర్వాత రోజే చెన్నై బ్రాంచ్ ఇనాగ్రేషన్ ఉండడంతో ఆ ఈవినింగ్కి అందరికీ చెన్నైకి టికెట్స్ బుక్ చేసి గౌతమ్ ఆర్యాని మాత్రం ఆఫ్టర్నూనే వెళ్ళి దగ్గరుండి అన్ని పనులు చూసుకోమని పంపిస్తాడు. అలా నైట్కి మిగతా ఫ్యామిలీ అందరూ కూడా చెన్నై చేరుకుని హోటల్లో సెటిల్ అవుతారు. ఎక్కువ హంగు ఆర్భాటం లేకుండా సింపుల్గా ఫ్యామిలీ మెంబర్స్ అలాగే ఈ ఆఫీస్లో వర్క్ చేయడానికి సెలెక్ట్ చేసిన ఎంప్లాయీస్ మధ్యలో ఓపెనింగ్ జరుగుతుంది. అక్కడ ఎండీ చైర్లో ఆర్యని కూర్చోబెట్టి మేనేజర్ పొజిషన్లో అనిల్కి అప్పగిస్తారు. ఆ సెరమనీ అయ్యాక అందరికీ క్యాబ్ బుక్ చేసి హాఫ్ అన్ అవర్ డిస్టెన్స్లో ఉన్న విల్లా దగ్గరికి తీసుకెళ్తాడు అభి. వాళ్ళని చూసి వాచ్మెన్ గేట్స్ ఓపెన్ చేయగానే అందరూ ఆ విల్లా పరిసరాలని చూస్తూ లోపలికి వెళ్తారు. అందరూ లోపలికి వచ్చాక ఆర్య అను ఇద్దరిని విత్ కపుల్స్తో పిలిచి వాళ్ళ నలుగురి చేతిలో ఆ విల్లావి అలాగే పక్కనున్న మరో విల్లాకి సంబంధించిన డాక్యుమెంట్స్ పెడతాడు అభి. ఆర్య షాకింగ్గా అందరి వైపు చూసేసరికి అందరి మొహాల్లో సంతోషంతో కూడిన చిరునవ్వు తప్ప వేరే భావాలు కనిపించవు. బావా, ఇప్పుడు ఈ విల్లాలు ఎందుకు కొన్నావు? మేము నలుగురం ఒక ఫ్లాట్ తీసుకుని ఉంటామని కదా చెప్పింది, మళ్ళీ విల్లా ఎందుకు? ఇప్పటికే నాకు చాలా ఇబ్బందిగా ఉంది. సంపాదించకుండా అప్పనంగా వచ్చిన డబ్బులో మేము హ్యాపీగా ఉండలేను బావా అంటాడు ఆర్య. అను కూడా అవును బావా ప్లీజ్ ఇవన్నీ వద్దు అని చెప్తుంది. మీరు చెప్పేది అయ్యిందా? నేను చెప్పనా ఇప్పుడు? ఇదంతా నా సంపాదన కాదు, అలాగే నేనేమి మిమ్మల్ని చూసి జాలి పడివ్వట్లేదు. ఇదంతా మీ ఆస్తి, మీకు సంబంధించింది, మీది మీకు ఇస్తున్నానంతే. నాకు నా అత్త మామ సంతోషం ఇష్టం, వాళ్ళెప్పుడు నా చుట్టూనే ఉంటారని నమ్ముతా నేను. ఈరోజు వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు కాబట్టి ఇంకేవేవో ఆలోచించి బుర్రలో అడ్డమైన ఆలోచనలకి తావు ఇవ్వకుండా మీ ఫోకస్ మొత్తం కంపెనీ మీద పెట్టండి. అనిల్ అను ఇద్దరు ఈవినింగ్ చిత్తూరు వెళ్తున్నారు, వన్ వీక్లో వస్తారు. అప్పటి వరకు నువ్వే ఇక్కడ బ్రాంచ్ మీద ఫోకస్ చేయాలి ఆర్య అని చెప్తాడు అభి. సరే బావా అని తలూపి మౌనంగా ఉంటాడు ఆర్యన్. యశోధర్ గారు ఆర్యన్ పక్కన కూర్చొని, ఆర్య నీ మనసులో మేమేదో అనుకుంటున్నామన్న భయం కూడా ఉన్నట్టుంది. అభి మొత్తం మాకు చెప్పి మా పర్మిషన్ అడిగినప్పుడు వాడికి వచ్చిన ఆలోచన నాకెందుకు రాలేదనుకున్నాను. ఇంకా సురేష్, నీలిమ, గౌ గురించి అయితే చెప్పనవసరం లేదు, వాళ్ళు మాకన్నా ఎక్కువ సంతోషిస్తారు అని.
సూరి, వీళ్ళకి ఇలా విల్లాలు కొనడం, అలాగే ఇక్కడ బ్రాంచ్ బాధ్యతలు మొత్తం అప్పగించడం నీకు ఓకేనా? లేకపోతే నా కొడుక్కి ఇవ్వకుండా నిన్నగాక మొన్నొచ్చిన వీళ్ళకి ఇవ్వడం ఏంటి అని బాధపడుతున్నావా అని సూటిగా అడుగుతారు యశోధర్ గారు. అరే యశు, వాళ్ళంటే పిల్లలు ఏవేవో ఆలోచిస్తారు, నా గురించి నీకు తెలీదా? నేను కానీ గౌతమ్ కానీ అలా ఆలోచిస్తామా అని బాధగా అడుగుతారు సురేష్ గారు. అయ్యో పెదనాన్న, మామకి అలా అస్సలు ఆలోచించరు. నాకే ఏదో అలా ఉండి నా మూడు పాడు చేసుకొని మీ అందరి మూడు కూడా డిస్టర్బ్ చేస్తున్నాను, సారీ, ఇంకెప్పుడు ఇలాంటి టాపిక్స్ తీసుకురాను అని సిన్సియర్గా చెప్తాడు ఆర్యన్. నాకు గౌతమ్, శైలు ఎలానో మీ అందరూ కూడా అంతే. మనం ఎప్పటికీ ఇలా హ్యాపీగా ఉండాలి, అంతేకాని డబ్బున్న వాళ్ళ మధ్య ఎప్పుడు కూడా డి డిస్టర్బెన్స్ రాకూడదు. ఇది ఆర్యాకి మాత్రమే కాదు, మీ అందరికి కూడా చెప్తున్నాను. ఎప్పుడు ఏదొచ్చినా ఎదురుగా కూర్చొని మాట్లాడుకుని సార్ట్అవుట్ చేసుకోండి, అప్పుడే రిలేషన్స్ అనేవి నిలబడతాయి. అలా కాకుండా మనసులో పెట్టుకుని బాధపడుతుంటే బంధాలు బీటలు వారుతాయి. నాకు యష్కి మధ్య ఎప్పుడు మనీ మ్యాటర్ రాలేదు కాబట్టే ఇప్పటి వరకు మేము హ్యాపీగా ఉన్నాం. అలానే మీరందరూ కూడా కలిసి ఉంటే మాకు అంతకు మించి ఆనందం ఏది ఉండదు అని చెప్తారు సురేష్ గారు. మామ, మేమెప్పటికీ ఇలానే ఉంటాం, అలా ఉండేలా చూసుకునే బాధ్యత నాది అని అభి మాట ఇచ్చినట్టు చెప్తాడు. అలా ఈవినింగ్ వరకు అందరూ సరదాగా గడిపి వీక్లీ వన్స్ ఆర్యాని నేల మాండ్రింగం వెళ్ళమని, మంత్లో టూ టైమ్స్ అందరూ హైదరాబాద్లో కలవాలని చెప్పి హైదరాబాద్ వెళ్ళేవాళ్ళు హైదరాబాద్కి, చిత్తూరు వెళ్ళేవాళ్ళు అక్కడికి వెళ్ళడంతో ఆర్య, అంకిత మాత్రమే విల్లాలో ఉంటారు. ధనంజయ్ వాళ్ళని ఉండమని చెప్పినా ఇప్పుడు కాదు, అప్పుడప్పుడు వస్తూ ఉంటామని చెప్పి శశి వాళ్ళతో హైదరాబాద్ వచ్చేస్తారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. మధ్య మధ్యలో కుదిరినప్పుడంతా అందరూ కలిసి సరదాగా గడిపి మళ్ళీ వెళ్తూ ఉంటారు. శశిని కూడా అభి ఆఫీస్కి తీసుకెళ్లి తనతో పాటు ఇంకో డెస్క్ ఆ రూమ్లో అరేంజ్ చేసి రాని రాని వర్క్ని నేర్పుతూ తనని కూడా బిజినెస్లో మెల్లగా ఎంగేజ్ చేస్తాడు. యశోధర్ గారు వాళ్ళ ఇంటిని సురేష్ గారు వద్దని మొండికేసినా వినకుండా బ్లాక్మెయిల్ చేసి మరీ గౌతమ్ పేరు మీద మార్చేసి అభి వాళ్ళతో పాటే ఉండాలని నిర్ణయించుకుని వీళ్ళ దగ్గరికి వచ్చేస్తారు. రోజు ఉదయాన్నే లేచేసేసి ఆ రోజు అభి లేచే వరకు లేవకుండా పడుకుని ఉండేసరికి టెంపరేచర్ చెక్ చేసి నార్మల్గా ఉండేసరికి అలసిపోయిందేమో అనుకుని తను ఫ్రెష్ అయ్యి కిందికొచ్చి కాఫీ తీసుకెళ్తాడు. శశిని లేపి కాఫీ ఇచ్చేసరికి ఆ స్మెల్కి శశి కడుపులో తిప్పినట్టయి లేచి వాష్రూమ్కి వెళ్ళి వామిటింగ్ చేసుకుంటుంది. అది చూసిన అభి కంగారు పడిపోతూ, నిన్నటి ఇంకా తగ్గలేదా వామిటింగ్స్, పద హాస్పిటల్కి వెళ్దాం అని అభి గారు కంగారు పడుతూ చెప్తాడు. బావా ఏదో ఫుడ్ పడక వామిటింగ్స్ అవుతున్నాయి అంతే, ఇంకేం లేదు అని టైం చూసి, అయ్యో చాలా లేట్ అయిపోయిందిగా, ఈరోజు నైన్కే నీకు మీటింగ్ ఉందిగా బావా, సారీ అస్సలు మెలకువ రాలేదు అని ఇంకా మాట్లాడబోతుంటే అభి ఆపేసి, మీటింగ్ కావాలంటే నేను పోస్ట్ పోన్ చేసుకుంటా, ఫస్ట్ నువ్వు ఫ్రెష్ అయ్యేసిరా హాస్పిటల్కి వెళ్దాం అంటాడు. నీకు ఆ మా ఆ మీటింగ్ చాలా ఇంపార్టెంట్ కదా బావా, ఈ మీటింగ్లో సక్సెస్ అయ్యి ఆ ప్రాజెక్ట్ ఓకే అయితే ఇండియాలోనే టాప్ టూలో మన కంపెనీ ఉంటుంది అని ఎంతలా పనిచేశావు, ఇప్పుడు నా కోసం వదులుకుంటావా చెప్పు.
నాకు నీకన్నా అవేవి ఎక్కువ కాదమ్ము, ఫస్ట్ నువ్వు వెళ్ళి రెడీ అయ్యిరా అని అభిని వాష్రూమ్ దగ్గరికి తీసుకెళ్తాడు. శశి ఫ్రెష్ అయి వచ్చాక కూడా ఇంకా నీరసంగా ఉండేసరికి ఏదో ఆలోచిస్తూ, బావా అత్తతో నేను హాస్పిటల్కి వెళ్ళొస్తాను, వెళ్ళొచ్చాక కాల్ చేస్తా, నువ్వు మీటింగ్ అటెండ్ అవ్వు అని చెప్పి కాదు బలవంతాన ఒప్పించి పంపిస్తుంది. టిఫిన్ చేశాక అభి మరోసారి చెప్పి ఆఫీస్కి వెళ్తాడు. తర్వాత శశి వచ్చి ఉమాగారికి విషయం చెప్పి హాస్పిటల్కి వెళ్తారు. అక్కడికి వెళ్ళాక వీళ్ళ డౌట్ని నిజం చేస్తూ, కంగ్రాట్స్ మిస్సెస్ అభిమన్యు, మీరు ప్రెగ్నెంట్, ప్రజెంట్ నైన్త్ వీక్ నడుస్తుంది, ట్వెల్త్ వీక్లో స్కాన్ తీస్తాను అని చెప్పి ట్యాబ్లెట్లు రాసిస్తారు. శశి ఆనందానికి అవధులు ఉండవు అస్సలు. ఇంకా ఉమాగారైతే సంతోషం పట్టలేక ఎప్పుడెప్పుడు ఇంట్లో వాళ్ళకి చెప్పేద్దామా అని ఉవ్విరులూరుతూ ఉంటుంది. కానీ శశి ఆపేసి, అత్త ఆఫ్టర్నూన్ త్రీకి మీటింగ్ అవుతుంది, తర్వాత అందరినీ ఇంటికి రమ్మని సర్ప్రైజ్ చేద్దాం అని చెప్పి ఒప్పిస్తుంది. తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.